హాయ్ అండి, ఎస్ఆర్ ఆర్టిస్ట్రీకి స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదండి. ఈ రోజు నేను మీకు ఒక బంచ్ చూపిస్తానండి, కొంచెం కలర్ఫుల్ బంచ్. ఒకసారి చూడండి. మీరు యాజ్ it is నేను చెప్పిన విధంగానే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసిన తర్వాత పెయింటింగ్ స్టార్ట్ చేయండి. నేను దీనికి వైట్ కలర్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి, టూ కలర్స్ తీసుకున్నానండి. మీరు కూడా యాజ్ it is అలాగే టూ కలర్ తీసుకోండి. డ్రాయింగ్ మాత్రం నేను ఎలా వేసానో అలానే వేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వేసిన తర్వాత స్టార్ట్ చేయండి. నేను పెటల్కి వైట్ కలర్ అప్లై చేశాను. మీరు కూడా as it is white colour apply చేయండి. కొంచెం వాటర్ మిక్స్ చేసుకుని అప్లై చేయండి, స్ప్రెడ్ బాగా అవుతుంది. ఇది కొంచెం తడిగా ఉన్నగానే మనము స్ట్రోక్ ఇవ్వాల్సి వస్తుంది. మీరు కూడా యాజ్ it is అలానే చేయండి. నేను టూ పెటల్స్కి నేను వైట్ కలర్ అప్లై చేశాను కదా, మీరు కూడా టూ పెటల్స్కి వైట్ కలర్ అప్లై చేయండి. దాని తర్వాత రెడ్ కలర్ తీసుకోండి. నేను నేను చేస్తున్న బ్రష్ సైజ్ వచ్చేసి ఫైవ్ నెంబర్ అండి. మీరు కూడా ఫైవ్ నెంబర్ కానీ త్రీ నెంబర్ కానీ తీసుకోండి, ప్రాబ్లం లేదు. అవుట్లైన్ బయటికి స్ప్రెడ్ అవ్వకుండా వేయగలుగుతున్నాము అని అంటే కనుక మీరు ఏ బ్రష్తో వేసినా కూడా ప్రాబ్లం ఉండదండి. మీరు వేయగలిగిన వేయగలను అనుకుంటే కనుక ఏ బ్రష్ అయినా వాడచ్చు. ఇప్పుడు చూడండి, నేను రెడ్ కలర్ చాలా చివరిని బ్రష్కి చివరి చాలా తక్కువ తీసుకున్నానండి. మీరు కూడా యాజ్ it is పైన కొంచెం అప్లై చేసి అది షేడ్ కింద లాగేసేయండి. లేకపోతే కనుక మీకు అంటే డార్క్ తీసుకోవద్దు, లైట్ తీసుకోండి. టూ షేడ్స్ మిక్స్ అయ్యి వచ్చినట్టు ఉండాలండి అది మనం, అందుకని థిక్ చేయొద్దు, లైట్గానే స్ట్రోక్ ఇవ్వండి. మీరు ఇంతకు ముందు క్లాస్లో ఈ షేడ్ కూడా వేశారు చూసారా, అది పింక్ షేడ్ లో వచ్చింది కదా ఫ్లవర్. మనకి రెడ్ వైట్ కలర్ మిక్స్ చేస్తే కనుక పింక్ షేడ్ వస్తుందండి. మీకు షేడ్స్ అన్ని నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు మనం వైట్ రెడ్ కలర్ తీసుకున్నాం కదా, వైట్ కలర్ లోకి కొంచెం లైట్ గా తీసుకొని మనం అక్కడక్కడ ఎక్కడ తిగ్గా ఉండాలి, ఎక్కడ లైట్ గా ఉండాలి అనుకుంటున్నారు అనుకుంటే కనుక అక్కడ కొంచెం తిగ్గా ఉన్న ప్లేస్ లో తిగ్గా, లైట్ గా ఉన్న ప్లేస్ లో లైట్ గా వేసుకోండి. కరెక్ట్ గా నీట్ గా ఫ్లవర్ స్ట్రోక్ బాగా వస్తుంది. నేను వేస్తున్నాను కదండి, కొంచెం స్పీడ్ పెట్టే వేస్తున్నానండి, మనకి వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని. మీరు కూడా స్లోగా చెప్పాను కదా, స్క్రీన్ షాట్ తీసుకొని వేసుకోండి. మొత్తం పెటల్స్ అన్ని కూడా నేను చెప్పిన విధంగానే కంప్లీట్ చేసేయండి నీట్ గాను. మనం లాస్ట్ సెక్షన్ లోని చెప్పాను కదండి హెయిర్ ప్రాబ్లం గురించి కొన్ని టిప్స్ గురించి చెప్తాను అని. నేను అలా చెప్పగానే మీరు అనుకుని ఉంటారు కదా, ఇలాంటి టిప్స్ చాలా విన్నాం పాటించాం అనుకున్నారు కదా. టిప్స్ పాటించారు కానీ అసలు ప్రాబ్లం ఏంటి, హెయిర్ ఎందుకు రాలిపోతుందని ఆలోచించారా అండి మీరు? నేను ట్వంటీ టూ ఇయర్స్ నుంచి బ్యూటీ క్లినిక్ రన్ చేస్తున్నానండి. నా జర్నీలో నేను చాలా మంది క్లయింట్స్తో హెయిర్ ప్రాబ్లం గురించి మాట్లాడాను. హెయిర్ ప్రాబ్లం గురించి వచ్చిన వాళ్ళు ఎక్కువ వచ్చిన వాళ్ళు ముందు అందరూ అడిగేది ఒకటేనండి, మేడం హెయిర్ ఆయిల్ మంచిది ఇవ్వండి, హెయిర్ షాంపూ మంచిది ఇవ్వండి, ఏ షాంపూ మంచిది, ఏ ఆయిల్ మంచిది, ఏది వాడితే హెయిర్ గ్రోత్ వస్తుంది, ఏది వాడితే జుట్టు పెరుగుతుంది, ఈ క్వశ్చన్సే తప్ప అసలు హెయిర్ ఎందుకు ఊడుతుంది, అసలు ప్రాబ్లం వల్ల ఏ ప్రాబ్లం వల్ల ఊడుతుంది, ఎలా ఊడుతుంది, అసలు ప్రాబ్లం ఏంటి అని ఒక్కరు కూడా కనుక్కోవాలనుకోవట్లేదు, అడగాలని కూడా అనుకోరండి. ఫస్ట్ అసలు హెయిర్ ఆయిల్ వల్ల మన హెయిర్కి ఉపయోగం ఏంటి, షాంపూ వల్ల మన హెయిర్కి ఉపయోగం ఏంటి అని ఎవ్వరూ ప్రశ్నించుకోరు కదా. మరి మీలో ఎంతమందికి తెలుసండి ఆ రెండింటి వల్ల ఉపయోగం ఏంటో? ఒక్కసారి నా కామెంట్లో చెప్పగలరా తెలిసిన వాళ్ళు? ఆయిల్ వల్ల షాంపూ వల్ల హెయిర్ గ్రోత్ వస్తుందా? ఎవరు చెప్పారండి మీకు? ఒక చిన్న లాజిక్ చెప్తాను వినండి. మనం ఆయిల్ వల్ల షాంపూ వల్ల హెయిర్ గ్రోత్ వస్తుందంటే మరి మనం పుట్టినప్పుడు హెయిర్తో ఎందుకు పుడుతున్నాము? పుట్టిన తర్వాత ఆయిల్ వల్ల షాంపూ వల్ల అప్లై చేస్తేనే కదా హెయిర్ రావాలి మనకి. మరి ముందు పుట్టిన దగ్గర నుంచి ఎందుకు ఉంటుంది మనకి హెయిర్? ఆ చిన్న లాజిక్ మీకు అర్థమవుతుందా? చాలా మంది క్లయింట్స్ అంటూ ఉంటారు, మేడం నాకు చిన్నప్పుడు చాలా ఒత్తు జుట్టు, చాలా చాలా పెద్ద జుట్టు, అసలు షాంపూయే చేసుకోలేకపోయేదాన్ని, అసలు మా అమ్మ కుంకుడు తైలతో హెడ్ బాత్ చేయించేది, అప్పుడే బాగుండేది, ఇప్పుడు ఎలా అయిపోయింది, ఎందుకు ఊడిపోతుందో తెలియదు మేడం అని చెప్పేసి వంద క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారండి. అసలు ఎందుకు ఊడింది అని అన్నది వాళ్ళు కనుక్కోవడానికి చాలా టైం పడుతుంది. అసలు మనకి గ్రోత్ ఎందుకు తగ్గిపోతుంది అని ఖచ్చితంగా అదంతా మన చేతుల్లోనే ఉంటుంది. మనం వాడే షాంపూస్ వల్ల, మన వాటర్ వల్ల, మన హెల్త్ ప్రాబ్లం వల్ల, ఇలా చాలా రకాలు ఉంటాయండి హెయిర్ హెయిర్ ఫాల్ అవ్వడానికి కారణం. అసలు ఆ కారణం ఏంటి, ఎందుకు పాడవుతుంది, ఎందుకు ఊడిపోతుంది, ఏం ప్రాబ్లం అని చెప్పేసి ఫస్ట్ మనం ప్రాబ్లమ్ని కనుక్కుంటేనే తప్ప మీకు సొల్యూషన్ అనేది దొరకదండి. ఎప్పుడు కూడా హెయిర్ గురించి అయినా సరే, ఏదైనా సరే, మన హెల్త్ ఇష్యూస్ గురించి అయినా సరే ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే ప్రాబ్లం కనుక్కోవడము. ఆ ప్రాబ్లం దగ్గరే మనం రూట్స్ నుంచే చికిత్స చేసుకోవడం అంటూ రావాలి తప్ప మనము ఇది పడితే అది, అది పడితే ఇది, ఎప్పుడు కూడా షాంపూస్ మార్చడము, ఆయిల్స్ మార్చడము, ఎవరే చెప్ ఏ షాంపూ చెప్తే ఆ షాంపూయే వాడతారు చాలా మంది. అసలు అన్ని షాంపూలు నెత్తి మీద పెట్టి రుద్దుతూ ఉంటే కనుక అసలు హెయిర్ ఎలా తట్టుకుంటుందండి? అది ఎంత సెన్సిటివ్ గా ఉంటుంది. మన బాడీలో పార్ట్లన్నీ కూడా ఏ పార్ట్ కా పార్ట్ కూడా సెన్సిటివ్ గానే ఉంటాయండి. ఏవి కూడా రఫ్ గా హ్యాండిల్ చేయకూడదు, రఫ్ గా చూడకూడదు. చాలా మంది హెయిర్ ఏం చేస్తారంటే ఓ ఇష్టం వచ్చినట్టు పీకేస్తా ఉంటారు దువ్వెందు పెట్టేసి. షాంపూ చేసిన తర్వాత కూడా తడితల మీద ఓ దువ్వేస్తా ఉంటారండి. మనం హ్యాండిల్ చేసిన దాన్ని బట్టే ఉంటుంది మన హెయిర్ గ్రోత్ కూడా. మేడం ఏదో టిప్స్ చెప్తానని సుత్తంతా చెప్తున్నారు, పెయింటింగ్ కూడా చెప్పట్లేదు సరిగా సరిగా అని చెప్పి అనుకుంటున్నారండి. నా మాటలు నచ్చిన వాళ్ళు మాత్రమే వినండి, నచ్చని వాళ్ళు ఆడియో ఆఫ్ చేసేసి పెయింటింగ్ చేసుకోండి, సరేనండి. ఇప్పుడు చూడండి, నేను మీ లీవ్స్ వేస్తున్నాను. నేను లెమన్ ఎల్లో ఫస్ట్ అప్లై చేశానండి, తర్వాత సాఫ్ గ్రీన్ అప్లై చేశాను. లెమన్ ఎల్లో అప్లై చేసి సాఫ్ గ్రీన్ అప్లై చేసి పైన మెల్టింగ్ చేస్తున్నాను. యాజ్ it is అలాగే లీవ్స్ కూడా మీరు లెమన్ ఎల్లో సాఫ్ గ్రీన్ తో వేయండి. మీరు టిప్స్ వల్ల హెయిర్ గ్రోత్ పెంచుకోవాలి అనుకుంటే కనుక అసలు హెయిర్ ప్రాబ్లం ఎక్కడొచ్చిందో కూడా ఫస్ట్ మీకు తెలియాలండి. నేను చెప్పేది ఖచ్చితంగా ప్రాబ్లం ఎక్కడుందో చెప్పకుండా నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో టిప్స్ అన్నవి ఎవరికి చెప్పను నేను. మీరు టిప్స్ కావాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు నాకు కామెంట్లో అడగండి, ఖచ్చితంగా నేనైతే మీ ప్రాబ్లంకి నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. ప్రస్తుతానికి మాత్రం అసలు ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అవుతుంది, మనకి ఎక్కడ హెయిర్ ఫాల్ స్టార్ట్ అవుతుంది అన్న దానికి మాత్రమే నేను ఫస్ట్ ముందు చెప్తానండి.
అది పూర్తిగా వినండి. అది విన్న తర్వాత మీ ప్రాబ్లం ఏంటో నన్ను అడగండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే డాండ్రఫ్ గురించి, హెయిర్ ఫాల్ గురించి మీరు అడిగినా అడగకపోయినా వాటి గురించి కూడా నేను చెప్తానండి. కాకపోతే అవన్నీ చెప్పాలి అని అంటే కనుక అసలు ప్రాబ్లం ఎక్కడ ఉందో మీకు చెప్పాలి ఫస్ట్ నేను. మీరు ఆ ప్రాబ్లం క్లియర్ చేసుకున్న తర్వాత మాత్రమే మీకు హెయిర్ గ్రోత్ కోసం ఏం చేయాలో అన్నది మీకు అర్థమవుతుంది. అర్థమవుతుందండి. ఇప్పుడు నేను ఏమిటంటే మనకి పెయింటింగ్ లో మీకు బోరు కొట్టకుండా ఉండాలని చెప్పేసి నేను ఇవి స్టార్ట్ చేస్తున్నానండి. మీకు ఖచ్చితంగా చెప్తాను, చెప్పనని నేను అనట్లేదు. కానీ ఒక్కసారి మనం అన్ని మాట్లాడేసుకుంటే కనుక మీకు మైండ్కి ఏమీ ఎక్కదండి, నాకు చెప్పడానికి కూడా ఏమీ రాదు. అవునా? మీకు అసలు క్వశ్చన్ ఏంటో నాకు తెలియాలి కదండి, మీకు ఏ ప్రాబ్లం ఉందో కూడా నాకు తెలియాలి కదా. మీకు ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నాకైతే కామెంట్లో పెట్టండి, నేను ఖచ్చితంగా అయితే కనుక మీకు రిప్లై ఇస్తాను. ఒక రెండు మూడు రోజులు లేట్ అయినా ఖచ్చితంగా మీకైతే రిప్లై ఇస్తానండి ఆ ప్రాబ్లం గురించి. ఇప్పుడు చూడండి, నేను లీవ్స్ మొత్తం కంప్లీట్ చేస్తున్నానండి. ఆ లీవ్స్ తర్వాత మీకు రెడ్ కలర్ ఉంది కదండి, ఒక ఫ్లవర్, చిన్న ఫ్లవర్స్. వీడియో ప్రాబ్లం అయ్యిందండి, మీకు వీడియో సరిగ్గా అక్కడ కుదరలేదు నాకు, నేను చూసుకోకుండా నేను షూట్ చేశాను దాన్ని. మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా చెప్పాను కదా, స్క్రీన్ షాట్ తీసుకొని ఆ స్క్రీన్ షాట్ లోని ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో అలాగా మీరు వేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను వైట్ కలర్ అప్లై చేశాను. మిగిలిన పార్ట్స్ కి చిన్న చిన్న ఫ్లవర్స్ పెటల్స్ ఉన్నాయి కదండి, వాటికి రెడ్ ఇస్తున్నానండి. మీరు కూడా యాజ్ it is అలా రెడ్ ఇచ్చేసేయండి. ఇంకొక విషయం అండి, నేను మీరు నన్ను కామెంట్లో అడిగితే కనుక నేను ఖచ్చితంగా వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి మీకు. ఎందుకంటే మీరు అడిగిన ప్రాబ్లం చాలా మందికి ఉండొచ్చు కదా, అందుకని నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తే కనుక మీ ప్రాబ్లము ఇంకొకళ్ళకి ఉంటే కనుక వాళ్ళు కూడా దాని గురించి తెలుసుకుంటారండి. అందుకని మీకు కామెంట్లో నేను చెప్పలేనండి. ఖచ్చితంగా వీడియోలో అయితే కనుక మీరు చెప్పే ప్రతి ప్రాబ్లము, మీరు అడిగే ప్రతి ప్రాబ్లము కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. నేను ముందే చెప్పాను కదండి, పెయింటింగ్స్ రాని వాళ్ళకి మాత్రమే నేను క్లాసెస్ కండక్ట్ చేస్తానని చెప్పేసి ఆ పెయింటింగ్ రాని వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నానండి. ఇప్పుడు టిప్స్ కూడా కంపల్సరీ కావాలి అన్న వాళ్ళు మాత్రమే, నాకు తెలియాలి అన్న వాళ్ళు మాత్రమే వినండి, తెలుసుకోండి. మీరు వచ్చిన వాళ్ళు, పెయింటింగ్ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా వీటి గురించి పట్టించుకోవద్దు. ఎందుకంటే మీకు కొంతమందికి వచ్చి ఉండొచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చండి. నేను వాళ్ళంతవరకు కోసం నేను ఇది చెప్పట్లేదు, తెలియని వాళ్ళకి మాత్రమే నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నానండి. తెలియని వాళ్ళు మాత్రమే నేర్చుకోండి, తెలిసిన వాళ్ళు ఈ విషయాన్ని పక్కన పెట్టేసేయండి, మీరు ఏమీ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. లాస్ట్ సెక్షన్ లో ఫ్లవర్స్ బాగానే ప్రాక్టీస్ చేశారండి, బాగా వచ్చిందండి మీకు. లాస్ట్ సెక్షన్ లో వేశారని అనుకుంటున్నాను నేను. ఈ సెక్షన్ లో ఇది కూడా, ఈ బంచ్ కూడా మీరు వెయ్యండి. మనం ప్రతిదీ వేస్తేనే కదండి మీకు ఎక్స్పీరియన్స్ ప్రాక్టీస్ వస్తుంది. నాకు ఇది వచ్చేసి అర్థమైపోయింది అని అనుకోవద్దు. మీకు అర్థమైనా కూడా ఒక క్లాత్ మీద వేసుకున్నారు అని అంటే కనుక ఫ్యూచర్ లో మీరు నేర్చుకున్నది ఇది అని చెప్పడానికైనా ఉంటుంది కదండి. అందుకని చెప్పేసి మనం చేస్తూ ఉంటేనే మీకు హ్యాండ్ తిరుగుతుంది, బాగా ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా. చూసారండి, నేను ప్రతి చిన్న ఫ్లవర్స్ కూడా కంప్లీట్ చేసేస్తున్నాను. మీరు కూడా చిన్న ఫ్లవర్స్ కూడా అలా కంప్లీట్ చేయండి. చేసిన తర్వాత అవుట్ లైన్ ఇచ్చేసేయండి ప్రతి దానికి. చిన్న ఫ్లవర్ కి, పెద్ద ఫ్లవర్ కి ఏమీ అవుట్ లైన్ ఇవ్వద్దు. చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, వాటన్నిటికీ కూడా నీట్ గా చిన్నగా అవుట్ లైన్ ఇచ్చేసేయండి. మేడం ఏంటి మళ్ళీ హెయిర్ గురించి చెప్పడం ఆఫ్ చేసేసారు అనుకుంటున్నారండి. మనం చెప్పుకోవాలంటే కనుక హెయిర్ గురించి చాలా ఉంటుందండి. హెయిర్ ప్రాబ్లం ఒక పది పది పదిహేను సెక్షన్స్ లో చెప్పుకున్నా కూడా తరగదు. కానీ ఖచ్చితంగా నేను నెక్స్ట్ సెక్షన్ నుంచి అయితే కనుక మీకు హెయిర్ గురించి పూర్తిగా మాట్లాడతానండి నేను.
ముందు ఎవరేం చెప్పినా కూడా టిప్స్ ఆ టిప్స్ ఈ టిప్స్ అని చెప్పేసి టిప్స్ అన్ని ఫాలో అవ్వద్దండి. ఎందుకంటే ముందు అసలు మీ ప్రాబ్లం హెయిర్ ప్రాబ్లం ఎక్కడొచ్చిందో, ప్రాబ్లం ఎక్కడుందో తెలుసుకున్నాక మాత్రమే టిప్స్ గురించి ఆలోచించండి. హెయిర్కి ఏం వాడాలో డిసైడ్ చేసుకోండి, సరేనండి. ఇప్పుడు నేను లీవ్స్ కూడా మొత్తం చిన్న చిన్న లీవ్స్ కూడా కంప్లీట్ చేస్తున్నానండి. ఆ లీవ్స్ కూడా మీరు కంప్లీట్ చేసేసి కొమ్మలు వేసేసేయండి. చుట్టూరు ఉన్న కొన్న ఫ్లవర్ బంచుకున్న కొమ్మలు కూడా కంప్లీట్ చేసేసేయండి. నేను ఇది చెప్తున్నాను కదా అని మీరు పెయింటింగ్ వదిలేయద్దండి. మీ పెయింటింగ్ వర్క్ పెయింటింగే, నేను చెప్పే టిప్స్ టిప్సేనండి. దీనికి దానికి ఏ విధమైన సంబంధం లేదు. మీరు ఖచ్చితంగా చెప్పాను కదా, మీకు నచ్చకపోతే కనుక ఆడియో ఆఫ్ చేసేసి పెయింటింగ్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు మాత్రమే వినండి. డిజైన్ ప్రింట్ వేయాలి, ఎలా వేయాలి అని అడుగుతున్నారండి కొంతమంది. నేను ఖచ్చితంగా ముందు సెక్షన్స్లో అయితే కనుక డిజైన్ ప్రింట్ ఎలా వేయాలో ఖచ్చితంగా చెప్తానండి. ట్రేసింగ్ షీట్స్ మీద నుంచి ప్రింట్ ఎలా చేయాలి, క్లాత్ మీద ఎలా ప్రింట్ వేయాలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. మీరు అలా వేసుకొని ట్రై చేద్దరు. కానీ ఈ హెయిర్ ప్రాబ్లం అన్నది ఆడవాళ్ళకి ఒకటే కాదండి, మగవాళ్ళకి పిల్లలకి అందరికీ కూడా హెయిర్ ప్రాబ్లం ఉంటుంది ఈరోజు రేపును. నేను చెప్పే సజెషన్స్ అన్నీ కూడా అందరికీ ఉపయోగపడేలాగే చెప్తానండి నేను, మగవాళ్ళ దగ్గర నుంచి పిల్లల వరకు అందరికీ కూడాను. అందుకని ఫస్ట్ ముందు ప్రాబ్లం వినండి, ప్రాబ్లం దేనివల్ల వస్తుందో ఫస్ట్ తెలుసుకోండి. ఆ తర్వాతే ఏం చేస్తే ప్రాబ్లం క్లియర్ అవుతుందో తెలుసుకుందాము, సరేనండి. ఇప్పుడు చూడండి, నేను ఫ్లవర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా, పెటల్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు చూడండి, నేను సన్నగా చివరిని కొంచెం తీగల్లాగా ఇస్తున్నానండి. మీకు కొమ్మకి సైడ్ అంతాను. మీరు కూడా అలానే సన్నగా బ్రష్తో వన్ వన్ నెంబర్ బ్రష్ కానీ డబల్ జీరో బ్రష్ కానీ తీసుకోండి. తీసుకొని సన్నగా లైన్స్ వేయండి. మన ఎస్ఆర్ ఆర్టిస్ట్రీ ఛానల్కి ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉంటుందని నేను నమ్ముతున్నానండి. అందుకని మన వీడియోస్ని ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఎందుకంటే మీకు నచ్చిందో లేదో వీడియో నాకు తెలియాలంటే కనుక మీరు లైక్ చేస్తేనే కదండి నాకు అర్థమవుతుంది, ఇంకా నేను ముందుకు వెళ్ళగలుగుతాను కదండి. అందుకని అది మాత్రం మర్చిపోవద్దు. మొత్తం బంచ్ కంప్లీట్ అయిపోతుంది కదా, బంచ్ కంప్లీట్ చేసేసేయండి మీరు కూడా యాజ్ it is అలాగా. కంప్లీట్ చేసిన తర్వాత లీవ్స్ కూడా సన్నగా అవుట్లైన్ ఇవ్వండి. అవుట్లైన్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, నేను మధ్యలో ఫ్లవర్ మధ్యలోని కొంచెం లెమన్ ఎల్లో కలర్ అప్లై చేస్తున్నాను. లెమన్ ఎల్లో కలర్ అప్లై చేసేసి మీరు as it is crimson red ఉంది కదండి, మనం వైట్కి స్ట్రోక్ ఇచ్చాం కదా, ఆ రెడ్ని చిన్న చిన్న డాట్స్ కింద ఆ ఫ్లవర్ మధ్యలో పెట్టేసేయండి. ఇంతకు ముందు చెప్పినట్టు మీకు నచ్చిన విధంగా డిజైన్ వేసుకోవచ్చండి. ఈ షేడింగ్ ఫ్లవర్స్కి పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే కనుక ఈ షేడింగ్లో చాలా బాగుంటాయి. మీరు బెడ్ షీట్స్ కానీ కాటన్ సారీస్ కానీ డ్రెస్సెస్ మీద కూడా కింద బంచ్ కింద ఈ బంచెస్ పెద్ద బంచెస్ వేసుకోవచ్చండి. ఈ షేడ్ ఫ్లవర్ అయితే కనుక లుక్ చాలా బాగా కనిపిస్తుంది. వైట్ కలర్ వైట్ కలర్కి లైట్ షేడ్ ఇవ్వండి. లైట్ షేడ్ ఇస్తే కనుక వైట్ రెండు మిక్స్ అయ్యేలా కనిపిస్తే కనుక చాలా బాగుంటుంది కదా. నేను కొమ్మల చివరిని కొంచెం రెడ్ డాట్స్ పెడుతున్నాను, మీరు కూడా అలాగే తీగల కింద ఉన్న దానికి సైడు కొంచెం రెడ్ డాట్స్ పెట్టేసేయండి. ఇప్పుడు నేను అవుట్ లైన్ కూడా గ్రీన్ కలర్ అవుట్ లైన్ ఇస్తాను, మీకు చెప్పాను కదా. మీరు కూడా అలా యాజ్ it is అలా గ్రీన్ కలర్ అవుట్ లైన్ ఇచ్చేసేయండి. లీవ్స్ లుక్ బాగా కనిపిస్తాయి. పెట్టిన తర్వాత మనం ఎప్పుడూ కూడా లైట్ కలరు డార్క్ కలరు రెండు కలర్లు మిక్స్ చేసి ఫ్లవర్ వేసినప్పుడు డార్క్ కలర్ ఎక్కువ తీసుకోవద్దని చెప్పాను కదండి. యాజ్ it is మీరు కూడా అలా డార్క్ కలర్ ఎక్కువ తీసుకోకుండా లైట్ కలర్తో మాత్రమే ఎక్కువ హైలైట్ అయ్యేలాగా చేయండి.
నెక్స్ట్ క్లాస్ మీ ముందుకు వచ్చేలోపు ఈ క్లాస్ ప్రాక్టీస్ చేయండి ఖచ్చితంగాను. ప్రాక్టీస్ చేసిన తర్వాత నెక్స్ట్ క్లాస్కి మళ్ళీ ప్రిపేర్ అయిపోదురు. కానీ బంచ్ చూసారండి, మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత పూర్తి లుక్ ఇలా ఉంటుంది. మీరు కూడా యాజ్ it is ఇలాగే వేయడానికి ప్రయత్నించండి. వేసిన తర్వాత ఇలా వచ్చిందో లేదో మీరు పక్క పక్క పెట్టుకొని బంచి చూడండి. చూస్తే మీకు మిస్టేక్స్ ఏమైనా చేశారంటే అర్థమైపోతుందండి. ఈ సెక్షన్లో పెయింటింగ్ బాగా అర్థమైంది కదండి. అర్థమైతే కనుక ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. నెక్స్ట్ సెక్షన్లో మళ్ళీ మనం పెయింటింగ్ గురించి తెలుసుకుందాము, హెయిర్ గురించి తెలుసుకుందాము, వాటి ప్రాబ్లమ్స్ గురించి కూడా తెలుసుకుందామండి. తెలుసుకున్న తర్వాత వాటికి సొల్యూషన్స్ కూడా ఏంటో కనుక్కుందాము. సరేనండి, ఉంటాను. నేను మన ఎస్ఆర్ ఆర్టిస్ట్ ఛానల్లో మళ్ళీ కలుస్తానండి. సర్వేజన సుఖినో భవంతు.